Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్కారం డాక్టర్ గజానన్ గారు.
నమస్కారం అండి.
కుష్టు వ్యాధి ఎందుకు వస్తుంది, దాని పర్యవసానాలేంటి, ఇది అంటూ వ్యాధా కాదా, కుష్టు వ్యాధి వచ్చిన వ్యక్తులతో మనం కలిసి జీవించవచ్చా, కలిసి ప్రయాణించవచ్చా, ఇది పూర్తిగా తగ్గే అవకాశం ఉందా, వీటన్నిటి గురించి మాట్లాడదాం. ముందుగా చెప్పండి, అసలు కుష్టు వ్యాధి అంటే ఏంటి?
కుష్టు వ్యాధి అంటే ఇది అన్ని వ్యాధుల్లాగానే ఒక సూక్ష్మక్రిమితో వచ్చే వ్యాధి. ఆ సూక్ష్మక్రిమి ఏంటంటే మైకోబ్యాక్టీరియం లెప్రే అనేది ఒక బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియాతో వచ్చే వ్యాధి కుష్టు వ్యాధి.
అంటే మైకోబ్యాక్టీరియా లెప్రియా, అందుకే leprosy అన్నారా? అయితే మరి కుష్టు వ్యాధికి ఎవరెవరు గురయ్యే అవకాశం ఉంది?
కుష్టు వ్యాధికి అన్ని రకాల ప్రజలు, అంటే దీనికి ఏజ్తో సంబంధం లేదు, లింగంతో సంబంధం లేదు. ఎవరికైతే కొంచెం ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో ప్రతి ఒక్కరికి ఎవరికైనా కుష్టు వ్యాధి రావచ్చండి.
మరి ఈ వ్యాధి మనకి ఎలా సోకుతుంది? ముఖ్య కారణం ఏంటి ఈ వ్యాధి రావడానికి?
ముఖ్య కారణం ఏంటంటే ఎవరికైతే ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వాళ్ళు అడ్వాన్స్డ్ leprosy పేషెంట్లతో ఉంటే వాళ్ళు తుమ్మినప్పుడు కానీ తగ్గినప్పుడు కానీ వారి ద్వారా వెలువడే అవి ఏరోజాలు ఉంటాయి కదా, రెస్పిరేటరీ ఏరోజాల వల్ల మనం అక్కడ గాలిని పీల్చినట్టయితే అది మన శరీరంలోకి వెళ్ళి అవి ఆ సూక్ష్మక్రిములు అనేటివి మన చర్మంలో కానీ మన నర్వ్స్లో కానీ అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నట్టు. ఆ చర్మానికి సంబంధించిన మచ్చలు రావచ్చు, ఆ నర్వ్స్ కూడా ఇన్ఫెక్ట్ కావచ్చు, నర్వ్స్ సంబంధించిన డిసీజ్ కూడా రావచ్చు.
అయితే ఇక్కడ ఇంకొంత స్పష్టత కల్పించాల్సిన అవసరం ఉంది శ్రోతలకు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వ్యక్తులు బలంగా కుష్ఠవ్యాధి ఉన్న వ్యక్తులతో కలిసి దగ్గరగా ఉండడం వల్ల వస్తుందని అన్నారు మీరు. వాళ్ళు దగ్గినప్పుడు శ్వాస ద్వారా వచ్చే తుంపర్ల ద్వారా కానీ. అయితే కొందరు అనుకుంటారు కుష్ఠవ్యాధి సోకిన వ్యక్తిని ముట్టుకోవడం వల్ల కుష్ఠవ్యాధి వస్తుందని అంటరాని వాళ్ళుగా చూసే రోజులు అప్పుడు ఉండేవి. అది ఎంతవరకు వాస్తవం అంటారు? అంటే స్పర్శ వల్ల వచ్చే అవకాశం ఉందా?
మంచి క్వశ్చన్ అడిగారండి. కుష్టు వ్యాధి అనేది మామూలుగా అంటురోగము కాదు. ఇది కలిసి జీవించడం వలన, ఒకరితో ఒకరు ముట్టుకోవడం వలన, ఒకరితో ఒకరు కలిసి ఉండడం వలన, కలిసి ప్రయాణించడం వలన, కూర్చోవడం వల్ల కానీ ఇలాంటి దీనికి కుష్టు వ్యాధి రాదు.
కలిసి ప్రయాణించడం వల్ల, కలిసి క్లాస్లో కూర్చోవడం వల్ల,
ఎప్పుడైతే అది అడ్వాన్స్ స్టేజ్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటారో అప్పుడు చాలా రోజులు వాళ్ళతో కలిసి ఉంటే మాత్రం తప్ప చిన్న చిన్న ముట్టుకోవడము, తాకడం అలాంటి వల్ల కుష్టు వ్యాధి రాదు.
అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి కుష్టు వ్యాధి రోగులతో మనం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళని వేరుగా చూడాల్సిన అవసరం లేదు, దూరంగా పెట్టాల్సిన అవసరం అసలే లేదంటారు.
తప్పకుండా కుష్టు వ్యాధి వాళ్ళు ఇనీషియల్ స్టేజ్లో ఎండిటి ట్రీట్మెంట్ అనేది బహుళ ఔషధ చికిత్స ఒకవేళ తీసుకుంటే వారికి మొత్తం క్యూర్ అయిపోతుంది. మనకి ఎట్లా మిగతా ఫీవర్స్ ఎలాగైతే క్యూర్ అవుతుందో కుష్టు వ్యాధి కూడా సేమ్ అలాగే సూక్ష్మక్రిమితో వచ్చిన జబ్బు కాబట్టి ఎవరైతే దాన్ని ఆ ఎండిటి ట్రీట్మెంట్ తీసుకుంటారో ఇది ఖచ్చితంగా 100% నయమైపోతుందండి. మనం వాళ్ళతో కలిసి జీవించవచ్చు, అన్ని పనులు చేయించవచ్చు.
మరి కుష్టు వ్యాధి అందరికీ వచ్చే అవకాశం ఉందంటారా, కొందరికీ వస్తుందంటారా? మరి
అందరికీ ఎందుకు రావట్లేదంటే 90 to 95% పీపుల్కి ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి బాగుంటుందన్నమాట. ఎవరికైతే 1 to 5% people ఉంటుందో, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇమ్యూనిటీ తగ్గిందనుకో, సపోజ్ ఇమ్యూనోసప్రెషన్ డ్రగ్స్ వాడినా కానీ, ఏదైనా క్యాన్సర్ కీమోథెరపీ వాడినా కానీ, HIV AIDS సోకిన వాళ్ళకు, అంటే ఇమ్యూనిటీ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి వ్యాధి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరికైతే మంచి ఇమ్యూనిటీ ఉంటుందో వాళ్ళకు కొద్దిగా తక్కువ ఉంటాయి ఛాన్సెస్.
అయితే ఇంతకుముందు మీరు చెప్పారు చక్కగా, కుష్టు వ్యాధిని అంటరాని వ్యాధిగా చూడొద్దు, అంటరాని వ్యక్తులుగా చూడొద్దు కుష్టు వ్యాధిగ్రస్తుల్ని అని. అయితే కుష్టు వ్యాధిగ్రస్తులను పెళ్లి చేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా అండి. కుష్టు వ్యాధి వచ్చిన వారు ఎండిటి ట్రీట్మెంట్ తీసుకుంటప్పుడు మొత్తం క్యూర్ అయిపోతారు కాబట్టి, మనం ఎలాగా ఉన్నామో వాళ్ళు కూడా అలాగే ఉంటారు కాబట్టి వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు తప్పకుండా, పిల్లల్ని కూడా కనొచ్చు.
అయితే ఇంకొక ప్రశ్న డాక్టర్ గారు, ఇప్పుడు భార్యకు లేదా భర్తకు కుష్టు వ్యాధి ఉందనుకోండి, వాళ్లకు పుట్టే బిడ్డకు కుష్టు వ్యాధి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
మంచి ప్రశ్న అండి. ఇది కుష్టు వ్యాధి అనేది తరతరాలుగా వ్యాపించే వ్యాధి కాదు, ఇది సూక్ష్మక్రిమి వల్ల వచ్చే వ్యాధి. అందువలన ఇది తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ సోకదు. తప్పకుండా ఎవరినన్నా పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు,
పిల్లల్ని కనొచ్చు. సో వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి అసలే కాదంటారు, తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వచ్చే అవకాశం లేదు అంటే పుట్టుకతో.
అస్సలే కాదు, లేనే లేదు.
అయితే డాక్టర్ గారు, కుష్టు వ్యాధి మనకు వచ్చింది లేదా వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుసుకునే అవకాశం ఏమైనా ఉందా?
అవునండి.
ఎట్లా గుర్తించాలి ఒక వ్యక్తికి కుష్టు వ్యాధి వచ్చింది అనేది?
అంటే మెయిన్గా ఏంటంటే కుష్టు వ్యాధి మచ్చల రూపంలో వస్తుంది అన్నట్టు. అంటే తేలిపోయిన మచ్చలు కానీ, రాగు రంగు మచ్చలు కానీ, ఎప్పుడైతే ఎవరికైనా చిన్న చిన్న అలాంటి మచ్చలు ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న అగ్గిపుల్లతోటో కానీ కాటన్తో కానీ స్పర్శ చూసుకోవాలి. ఎవరికైతే స్పర్శ లేని రాగి రంగు మచ్చలు, పేలిపోయిన మచ్చలు ఉంటే అప్పుడు కుష్టు వ్యాధిగా మీరు అనుమానించవచ్చు.
తప్పకుండా కుష్టు వ్యాధి అని కాకపోవచ్చు, కానీ అది అనుమానించి మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని సంప్రదిస్తే ఇనీషియల్ స్టేజ్లోనే మీరు కుష్టు వ్యాధిని నిర్ధారించవచ్చు.
అనుమానించి
అదే కాకుండా ఒకవేళ నర్వ్స్కు సంబంధించిందంటే ఇందాక అనుకున్న మన చర్మంతో పాటు నర్వ్స్ను కూడా ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి ఎవరికైతే మనం రొటీన్ పని చేస్తున్నప్పుడు కొన్ని స్పర్శ తెలియకపోవడం, అంటే మంట అగ్గిని తగిలినప్పుడు అది మనకు స్పర్శ లేకపోవడం, కింద నడిచినప్పుడు భూమి తెలియకపోవడము, మంటల్లో కాలు పెట్టిన కాలకపోవడము, ఇలాంటి ఏమన్నా అనిపిస్తే అప్పుడు కూడా మీరు అనుమానించాల్సి వస్తుంది కుష్టు వ్యాధి కావచ్చు అని.
రాళ్ళు గుచ్చుకోవడం. మనకు స్పర్శ తెలియనప్పుడు, ఇప్పుడు మనము నేల మీద నడిచేటప్పుడు ఇసుక రేణువులు గుచ్చుకొని కొంచెం బాధ కలుగుతుంది.
స్పర్శ తెలియనప్పుడు
అది లేదు అంటే అనుమానించాలంటారు, డాక్టర్ని కలవాలంటారు.
అనుమానించాల్సి వస్తుంది. అదే అండి.
అయితే చికిత్స చాలా ఖర్చుతో కూడుకున్నదా కుష్టు వ్యాధికి?
కుష్టు వ్యాధి చికిత్స ప్రభుత్వ వైద్య కళాశాలల్లో పూర్తిగా ఉచితం. ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా కుష్టు వ్యాధి చికిత్స ప్రతి ఒక్కరికి మన భారత ప్రభుత్వము నేషనల్ leprosy ఎరాడికేషన్ ప్రోగ్రాం నుంచి పూర్తిగా ఉచితంగా అందుబాటులో ఉంచింది. ఎటువంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే చాలామంది ఏం చేస్తారంటే ఈ ట్యాబ్లెట్లు లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుందేమో, మరొక్కసారి తీసుకుంటే ఏదే, అలాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా ఒక 6 నెలల నుంచి 12 నెలల వరకు ఈ ట్రీట్మెంట్ వాడితే 100% నయమవుతుంది.
అంటే 6 నెలల నుంచి 12 నెలల వరకు అన్నారు కదా, అంటే వ్యాధి తీవ్రతను బట్టి డాక్టర్ నిర్ధారిస్తారు 6 నెలలు వాడాలా లేదా 8 నెలల 12 నెలల అనేది, అంతే అంటారా?
అవును. ఎస్, రైట్, కరెక్ట్ అండి. దీంట్లో 2 రకాలు ఉంటాయండి. పాసి బ్యాసిలరీ leprosy అనేది ఉంటుంది, మల్టీ బ్యాసిలరీ leprosy అంటే. అంటే ఇనీషియల్ స్టేజ్లో తక్కువ మొత్తాదులో ఉన్నదాన్ని పాసి బ్యాసిలరీ అంటారు. దానికి 6 నెలల పాటు చికిత్స ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ చాలా ముదిరిపోయినది ఉంటేనేమో మల్టీ బ్యాసిలరీ అంటారు. దానికి 12 నెలల వరకు చికిత్స అందించడం జరుగుతుంది. దాన్ని డాక్టర్ గారు నిర్ధారణ చేస్తాడు, మరి ఇది పాసి బ్యాసిలరీ లెప్రసీ, మల్టీ బ్యాసిలరీ leprosy, దాని ప్రకారంగా చికిత్స అందించడం జరుగుతుంది. చికిత్స 100% ప్రభుత్వ వైద్య కళాశాలల్లో కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లోని ఉచితంగా దొరుకుతుందండి.
ఇప్పుడు మండల కేంద్రాల్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా దొరుకుతుందా?
అవునండి.
పిహెచ్సిలలో?
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా ఈ మల్టీ డ్రగ్ థెరపీ, బహుళ ఔషధ చికిత్స అనేది అందుబాటులో ఉంది. ఎవరికైనా అనుమానం ఉంటే తన దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిని సంప్రదిస్తే వాళ్ళు అక్కడ పరీక్ష చేసి కుష్టువ్యాధి ఉందా లేదా నిర్ధారించుకొని, ఏ రకమైన కుష్టువ్యాధి అని నిర్ధారించుకొని దానికి తగినట్లుగా వాళ్ళు ఔషధాలను ఇవ్వడం జరుగుతుంది.
అయితే మీరన్నారు చికిత్స 6 నెలలు లేదా సంవత్సరం, అంతకన్నా ఎక్కువ ఉండదన్నారు. అయితే ఈ చికిత్స మందుల రూపంలోనే ఉంటుంది కదా?
అవునండి.
ఒక వ్యక్తి ఇంట్లో ఉండే ఈ చికిత్స తీసుకోవచ్చు కదా?
అవునండి.
హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు కదా?
హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి వ్యాధి నిర్ధారణ అయితే వాళ్ళు ఇంట్లోనే ఉండి ఈ 6 నెలల నుంచి 12 నెలల చికిత్స తీసుకోవచ్చు.
అయితే ఈ కుష్టు వ్యాధికి నివారణ ఏమైనా ఉందా? అంటే ముందే రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే రాకుండా జాగ్రత్త పడే అవకాశాల కంటే ఇనీషియల్ స్టేజ్లోనే గుర్తించుకుంటే మనము డిజబిలిటీని ప్రివెంట్ చేయడం జరుగుతుంది అన్నది. అంతేగాని ఇది రాకుండా మనం చేయడానికి కష్టం.
రాకుండా వ్యాక్సిన్లు కానీ ఇవి ఏం లేవు కదా?
అలాంటివి లేవండి ప్రస్తుతానికి. అంటే డెవలప్ అవుతున్నాయి, ఇంకా ఖచ్చితంగా రాలేదు.
అంటే
ఏదైతే ఇనీషియల్ స్టేజ్లో మనం గుర్తించుతామనుకోండి, దీనికి వచ్చే కాంప్లికేషన్స్ ఫర్దర్గా ఉంటాయి, వాటిని మనం ప్రివెంట్ చేయడం జరుగుతుంది.
అయితే పూర్తిగా నివారించదగ్గ వ్యాధి కాబట్టి దీనికి మనము భయపడే అవసరం లేదంటారు.
తప్పకుండా అండి.
అయితే డాక్టర్ గారు, మీరు చికిత్స తీసుకుంటే ఈ వ్యాధిని పూర్తిగా తగ్గించవచ్చు సులభంగా అని అన్నారు, సులభంగా ఉచితంగా కూడా.
అవునండి.
కానీ కొందరు అశ్రద్ధ చేసి పట్టించుకోకుండా ఏమవుతుందిలే, ఏదో మచ్చలైనాయి అంతే అని డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మందులు తీసుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది ఆ రోగికి?
ఎవరైతే చాలామంది మీరు అన్నట్టు నాకు కుష్టు వ్యాధి కదా, ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమన్నా అయిద్దేమో, ఎవరికన్నా తెలుస్తుందేమో అని స్టిగ్మా తోటి గింత ఒకవేళ ఇనిషియల్ స్టేజ్లోనే మనము కుష్టు వ్యాధిని నిర్ధారించకపోతే పర్మనెంట్ డిజేబిలిటీ అంటే అంగవైకల్యం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీరు చూస్తారు కదండి, ఇప్పుడు గుడిలో దగ్గర అక్కడ ఇక్కడ అడుక్కునే వాళ్ళని మనం వాళ్ళ వేళ్ళు వంకరపోవడం కానీ, వాళ్ళకు స్పర్శ లేకుండా కాళ్ళకు అల్సర్స్, పుండ్లు పెద్ద పెద్దవి రావడం కానీ, అవి యాంపుటెడ్ ఫింగర్స్, యాంపుటెడ్ టోస్ అలాంటివి రావడానికి చాలా ఇది ఉంటుంది.
అవును.
అప్పుడు వచ్చిన తర్వాత చాలా కష్టం మళ్ళీ మనం రికవర్ చేయడము. అందుకని మనం ఇనీషియల్ స్టేజ్లోనే కుష్టు వ్యాధిని గుర్తించాలి.
డాక్టర్ గారు, ఇంతకుముందే చెప్పారు మీరు, ఇది అంటువ్యాధి కాదు, కుష్ఠవ్యాధి వచ్చినా కూడా తీవ్రత తక్కువ ఉంటే వాళ్ళతో కలిసి జీవించవచ్చు, కలిసి స్నేహం చేయొచ్చు అని. ఇంకోసారి నిర్ధారణ చేద్దాం, సమాజం నుంచి కుష్ఠవ్యాధికి ఎలాంటి అండ ఉండాలి అంటే, కొన్ని సమాజాల్లో అంటే పూర్వం ఉండేదండి కుష్ఠవ్యాధిగ్రస్తుని దూరంగా ఉంచడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పటికీ సమాజంలో కుష్టు వ్యాధి గురించి సోషల్ స్టిగ్మా ఉంది, కలంకం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన భారత ప్రభుత్వం కూడా రీసెంట్గా SLAC programme, Sparsh leprosy awareness campaign అని కొట్టింది. అంటే ఎండింగ్ స్టిగ్మా అంటే కలంకాన్ని ఎలా తొలగించాలా, అవేర్నెస్ ఎలా పెంచాలి.
తొలగించ
నేను ఇందాక చెప్పినట్టే కుష్టువ్యాధి అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి స్పర్శ వల్ల దానివల్ల రాదు. ఇలాంటి విషయాలు మనము కమ్యూనిటీలో స్ప్రెడ్ చేస్తే సర్పంచ్లు కానీ కుల పెద్దలు కానీ వాళ్ళతో మీటింగ్లు పెట్టడము, పిల్లలకు అవేర్నెస్ కలిగించడం స్కూళ్ళల్లో, ఇలాంటివన్నీ మన భారత ప్రభుత్వము స్పర్శ leprosy అవేర్నెస్ క్యాంపెయిన్లో చేయడం జరుగుతుంది. మీరు అన్నట్టు ఇప్పటికీ కూడా చాలా గ్రామాలలో ఇది ఏదో శాపం వలన వచ్చిందో, ఇది భయంకరమైన పాపం వల్ల వచ్చిందో అన్నట్టు చాలామంది భావిస్తుంటారు. ఇది అస్సలు కాదండి, ఇది చాలా తప్పు అండి.
కాబట్టి కుష్ఠవ్యాధిగ్రస్తుని మనం మామూలు మనిషిగానే చూడొచ్చు, అతనితో స్నేహం చేయొచ్చు, వారికి ఉద్యోగాలు కూడా ఇవ్వచ్చు అంటారా కుష్ఠవ్యాధిగ్రస్తురాలికి లేదా కుష్ఠవ్యాధిగ్రస్తుడికి?
తప్పకుండా ఇవ్వచ్చు. అందరూ మనకు ఏం చేస్తామో మనం నార్మల్ పర్సన్స్కు వాళ్ళు అన్ని హక్కులు వాళ్ళకు అన్నీ ఇవి ఉంటాయండి. వాళ్ళు కూడా మనతో పాటు జీవించవచ్చు.
కుష్టు వ్యాధి గురించి, దాని పర్యవసానాల గురించి రకరకాల సందేహాల్ని నివృత్తి చేశారు డాక్టర్ గారు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.